రైతు సోదరులందరికీ నమస్కారం. కాటన్ టాప్ 10 వెరైటీలో భాగంగా ఈరోజు మనం ఎంచుకున్న సీడ్ వచ్చేసి NATH సీడ్స్ వాళ్ళది సాంకేత్ అనే బీటీ రకం గురించి, NBC 1111 BG2 అనే బీటీ రకం గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద గంట సింబల్లో ఆల్ అని ప్రెస్ చేయండి. ఎందుకంటే మనం చేసే మంచి మంచి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడానికి వీలుంటుంది. టాపిక్లోకి వచ్చినట్లయితే ఈ NATH సీడ్స్ వాళ్ళది సాంకేత్ అనే బీటీ రకం మనకు ఏ నేలల్లో ఎంత పరిమాణంలో విత్తుకోవాలి, ఏ నేలల్లో సూటబుల్గా ఉంటుంది, ఇది తూకం ఏ విధంగా వస్తుంది, పెట్టుబడి ఏ విధంగా వస్తుంది, లాభం ఏ విధంగా వస్తుంది, దిగుబడులు ఏ విధంగా వస్తాయి అనే సమాచారం తెలుసుకుందాం. ముందుగా ఈ బీటీ రకం అనేది గత 2 సంవత్సరాల నుంచి మనకు మార్కెట్లోకి ఉంటుందండి. లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే 2000 నుంచి 3000 వరకు బ్లాక్లో మార్కెట్లో విత్తనాలు అమ్ముకున్నారు. ఎందుకంటే అంత డిమాండ్ ఉన్న బీటీ రకం అన్నమాట. ఇంత డిమాండ్ ఉన్న బీటీ రకం అన్ని నకిలీ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి ఒరిజినల్ బిల్లులు ఉంటే తప్ప ఇలాంటి విత్తనాలు కొనొద్దు. కానీ దిగుబడులలో దమ్మున్న విత్తనం అంటే NATH సీడ్స్ వాళ్ళది సాంకేత్ అని చెప్పుకోవచ్చు. అయితే ఏ విధంగా విత్తుకోవాలో దీని సమాచారం తెలుసుకుందాం. ఈ NATH సీడ్స్ వాళ్ళవి మనం నల్ల భూములలో కానీ డ్రిప్ కింద సాగు చేసినట్లయితే మంచి దిగుబడులు చూశారు. 20 క్వింటాల కంటే ఎబో దిగుబడులు కూడా చూశారు. ఒక రైతు చెప్పిండు 18 క్వింటాల దిగుబడి వచ్చిందని కూడా చెప్పడం జరిగింది ఈ NATH సీడ్స్ వాళ్ళది సాంకేత్. అయితే ఇది మనకు లాంగ్ డ్యూరేషన్ కాటన్ కూడా, లాంగ్ డ్యూరేషన్ కాటన్ అన్నమాట. అంటే దీర్ఘకాలికమైన పంట అన్నమాట. దీర్ఘకాలికమైన పంట. ఈ పంట కాలం వచ్చేసి మనకు 170 నుంచి 180 రోజులు, అంటే 6 నెలల పంట అని చెప్పుకుంటాం కదా మన పత్తి, ఇది 6 నెలల పంట కిందికి వస్తుంది. ఇప్పుడు కొన్ని షార్ట్ డ్యూరేషన్ కాటన్లు ఏంటంటే 4 నెలల పంటల కిందికి 120 రోజులలోనే కాపు పడతాయి అనమాట. అందులో మనకు రాసి వాళ్ళ షిఫ్ట్ లేదా క్రిస్టల్ సీడ్స్ వాళ్ళ 369 మన టాపిక్లోకి వచ్చేద్దాం. అయితే ఈ బీటీ రకాన్ని నల్లరేగడి భూములలో మనకు 2.5 ప్యాకెట్ల వరకు విత్తుకోవచ్చు. ఇది హైట్ కూడా బాగా వస్తుంది. లాంగ్ డ్యూరేషన్ కాటన్ ఏంటంటే చెట్టు బాగా హైట్ పెరుగుతుంది, మీడియం బోల్ సైజ్ వస్తుంది అనమాట. మీడియం బోల్ సైజు అంటే మనకు మీడియం బోల్ సైజు నుంచి కొద్దిగా ఎబో సైజులో ఉంటుంది పత్తికాయ వచ్చేసి. ఇది నల్లరేగడి భూములలో 2.5 ప్యాకెట్లు విత్తుకుంటే సరిపోతుంది. డ్రిప్ ద్వారా సాగు చేసినప్పుడు కూడా 2.5 ప్యాకెట్లు సరిపోతుంది. అదే ఎర్రచలక భూములలో సాగు చేసినప్పుడు మనం 3 ప్యాకెట్ల వరకు విత్తుకోవచ్చు. వర్షాధారంగా కూడా ఇది 12 క్వింటాలకు తగ్గకుండా వస్తుంది బలమైన భూములలో. అదే నల్లరేగడి భూములలో చూసుకున్నట్లయితే 18 క్వింటాల వరకే వర్షాధారంగానే 18 క్వింటాల వరకు పండించారు. డ్రిప్ ద్వారా చూసుకున్నట్లయితే ఇంకా ఎక్కువ పంట తీసుకోవచ్చు అని తెలియజేయడం జరిగింది. మనకు ఈ పత్తి తూకం విషయానికి వచ్చినట్లయితే ఈ పత్తి తూకం వచ్చేసి ఒక బుగ్గలోని మనకు 7 గ్రాములు ఉంటుంది. అంటే లాంగ్ బోల్ అంటే లావు బోల్ సైజులలోనే కొన్ని కాటన్లు మనం క్రిస్టల్ వాళ్ళది 999 అనే బీటి రకం 9 గ్రాములు వస్తుంది. ఇది వచ్చేసి మనకు 7 గ్రాములు వస్తుంది. కానీ ఒక చెట్టుకు కాయలు వచ్చేసి ఎక్కువగా పట్టడంతో మనకి ఇది మనకు అంటే కొద్దిగా తూకం ఏంటంటే తూకం కూడా బాగుంటుంది, కానీ చిన్న కాయలు కాబట్టి మనకు 7 గ్రాములు వస్తుంది. కాయలు చూసుకున్నట్లయితే చెట్టుకు 70 నుంచి 80 కాయలు కూడా కాస్తుంది. దాంతో పాటుగా ఈ పెట్టుబడి విషయానికి వచ్చినట్లయితే ఒక పంట కాలంలో మనం 4 నుంచి 5 సార్లు కొట్టుకుంటే సరిపోతుంది. దాంతో పాటుగా మనం పికింగ్ విషయానికి వచ్చినట్లయితే చాలా ఈజీగా పికింగ్ చేసుకోవచ్చు ఈ మన NATH సీడ్స్ వాళ్ళ సాంకేత్ అనే బీటీ రకం. వర్షాధారం కూడా మంచి దిగుబడులు సాధించారు. ఇంకోటి మనకు పింక్ బోల్ని కూడా కొంతవరకు తట్టుకుంటుంది. పింక్ బోల్ని తట్టుకొని కూడా నిలబడుతుంది. ఎందుకంటే కొన్ని స్వీట్ విత్తనాలు ఉంటాయి. మనం ప్రభాస్ సీడ్స్లలో కొన్ని విత్తనాలు ఉంటాయి. కంపెనీల గురించి మనం అంత టార్గెట్ చేయొద్దు, కానీ కొన్ని విత్తనాలు ఏంటంటే పింక్ బోల్ని తట్టుకో. మనకు అదే రాసి 659 కూడా కొంత పింక్ బోల్ని తట్టుకోదు, అంటే కొద్దిగా స్వీట్ బాగుంటుంది. ఆ విధంగా చూసుకున్నట్లయితే కొన్ని పింక్ బోల్ తట్టుకోదు, ఇది పింక్ బోల్ని తట్టుకొని నిలబడుతుంది. ఆ విధంగా ఉంటుంది. దాంతో పాటుగా నేను చెప్పేది ఏంటంటే ఇది గత 2 సంవత్సరాల నుంచి మంచి దిగుబడులు ఇచ్చింది. రైతులు కూడా మంచి దిగుబడులను చూశారు కాబట్టి ఇది మనం లాంగ్ డ్యూరేషన్ కాటన్ కింద పెట్టుకునే వాళ్ళు ఇది పెట్టుకోవచ్చు. నేను మొక్కజొన్న వేసుకుంటా, తర్వాత పత్తి వేసుకుంటా, అదే తర్వాత కూరగాయలు వేసుకుంటా, టమాటా అలాంటి వేరే అంతర పంటలు వేసుకుంటా అనే వాళ్ళు ఈ లాంగ్ డ్యూరేషన్ కాటన్ కాబట్టి షార్ట్ డ్యూరేషన్ కాటన్ అని పెట్టుకోవద్దు అనమాట. పెట్టుబడి ఖర్చులు కూడా తక్కువనే వస్తుంది, మనకు దిగుబడులు బాగా వస్తుంది. నల్లరేగడి భూములలో కొద్దిగా గ్యాప్ తోటి పెట్టుకోవాలి. ఎర్రచలక భూములలో దగ్గర పెట్టుకున్నా పర్లేదు. డ్రిప్ ద్వారా సాగు చేసినప్పుడు కూడా మంచి గ్యాప్ తోటి పెట్టుకోవాలి. మనకు చెట్టు హైట్ పెరిగే కొద్దీ కాయలు బాగా వస్తుంది. అది ఒకటి రైతులు గుర్తుపెట్టుకోవాలి. ఇక మంచి బెస్ట్ కాటన్ వెరైటీలలో మన NATH సీడ్స్ వాళ్ళ సాంకేతికంగా చెప్పుకోవచ్చు. ధన్యవాదాలు ఫ్రెండ్స్, ధన్యవాదాలు ఫార్మర్స్. జై జవాన్, జై కిసాన్. నా కణం కణం అన్నదాతకే సమర్పణం. Thank you. జై జవాన్, జై కిసాన్. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్.